Friends, welcome to our channel. ఇక భరత్ అక్క ఫోన్ ఏమో స్విచ్ ఆఫ్ వస్తుంది. ఇప్పుడు అర్ధరాత్రి అయింది. మీ ఇంట్లో వాళ్ళు మా అక్కని ఎన్నెన్ని మాటలు అని అవమానపరిచారో ఏంటో, అక్క ఏమో ఫోన్ లిఫ్ట్ చేయటం లేదు, ఇంటికి రాలేదు, నాకు చాలా భయంగా ఉంది అని కంగారు పడిపోతూ ఉంటాడు అవని తమ్ముడు. ఇక ప్రణతి అయితే వదిన ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తే ఏంటి, మా చిన్న వదిన నెంబర్కి కాల్ చేయి అని చెప్పేసి నెంబర్ అయితే ఇస్తుంది. ఒక్కసారిగా పల్లవి, నీకు వేలాపాలా లేదా, అయినా నాకెందుకు కాల్ చేసావు, మీ అక్క ఎప్పుడో ఇంటి నుంచి వెళ్ళిపోయింది అని తిట్టి అయితే ఫోన్ని పెట్టేస్తుంది. మా చిన్న వదిన కోపంతో అలా చెప్పేసి ఉంటుందిలే, చీకటి పడిపోయి నైట్ అయిపోయింది కదా, అవని వదిన అక్కడే నిద్రపోయి ఉంటుంది, మనం కూడా వెళ్ళి నిద్రపోదాం, మార్నింగే వదిన ఇంటికి వచ్చేస్తుంది అని చెప్పేసి వీళ్ళైతే లోపలికైతే వెళ్ళిపోతారు. కానీ అవనిని ఆటోవాడు తిన్నగా ఇంటి దగ్గరికి తీసుకుని రాకోకుండా ఇక నిర్మానుష్యమైన ప్లేస్కి అయితే తీసుకుని వెళ్ళి అవనిని ఇబ్బంది పెట్టడం కోసం ప్రయత్నం చేస్తూ ఉండగా ఇక వెంటనే అవని వాళ్ళకు వార్నింగ్ ఇస్తూ ఉంటుంది. నీలాంటి వార్నింగ్లో లక్ష చూసాం, నా పని మేము కానిచ్చుకుంటాం అని చెప్పేసి అవని దగ్గరికి వస్తూ ఉండగా గుడిలో గంటలైతే మోగుతూ ఉంటాయి కదా. ఒక్కసారిగా వాళ్ళు, ఒరేయ్ మనం వచ్చింది నిర్మానుష్యమైన ప్లేస్కి కాదురా, గుడి దగ్గరికి, గుళ్ళో ఎవరో జనాలు కూడా ఉన్నట్టున్నారు, గుడి శబ్దాలు కూడా వినిపిస్తున్నాయి, పదరా ఇక్కడి నుంచి వెళ్ళిపోదామని ఆ ఆటో వాళ్ళైతే పరుగు పరుగున వెళ్ళిపోతారు. ఇక వెంటనే అవని గుడి దగ్గరికి వెళ్ళంగానే ఇక వెంటనే ఏంటమ్మా ఈ టైంలో గుడికి వచ్చావు అని అనగానే అని అవని జరిగిందంతా చెప్పంగానే ఆ పరమశివుడే నేను కరెక్ట్గా మూడు గంటలకు బ్రహ్మముహూర్తంలో మేలు కొలుపుదామని గంట కొట్టాను, ఆ టైంలో నీకు పరమశివుడే కాపాడాడు తల్లి, కాబట్టి ఈ రోజు విశేషమైన రోజు, నువ్వు ఈ గుడిలో బ్రహ్మముహూర్తంలో పూజ చేసుకుంటే నువ్వు అనుకున్నది నెరవేరుతుంది, వచ్చి గుడిలో పూజలు చేసుకో అమ్మా అని అంటూ ఉండంగా, అంటే అది పంతులు గారు అని అనగానే ఒక్క నిమిషం ఆగు తల్లి అని చెప్పేసి అవనికి అమ్మవారికి పెట్టిన చీరని తీసుకుని వచ్చి కోనేరులో స్నానం చేసి ఇక గుడి యొక్క మొత్తానికి అలంకరణ చేయమని చెప్పడంతో సరే పంతులు గారు అని చెప్పేసి కోనేటిలో స్నానం చేసి అవని అయితే మొత్తానికి కూడా గుడిలంతా కూడా చక్కగా అలంకరణ ఇస్తూ ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా మార్నింగ్ అవ్వంగానే భరత్ వచ్చేసి, వదిన రాలే, మా అక్క రాలేదు, నాకు చాలా భయంగా ఉంది, మీ ఇంట్లో వాళ్ళ పని తేలుస్తాను అని చెప్పేసి భరత్ అయితే స్కూటీ వేసుకుని వెళ్ళిపోతాడు కదా. అమ్మో అక్కడ ఏం గొడవ జరుగుతుందో ఏంటో, నా కారణం చేత వదిన ఎన్ని మాటలు అంటుందో ఏంటో, ఇక ఇంట్లో ఉన్న వాళ్ళందరూ వదినని నోటికి ఇష్టం వచ్చినట్టు మాట్లాడి ఉండుంటారు, అందుకోసమే ప మనసు బాధ లేక రాత్రంతా అవని వదిన ఎక్కడో ఉండిపోయి ఉంటుంది అని చెప్పేసేసి ఇక వెంటనే నేను కూడా వెళ్ళాలి అని చెప్పేసి ఇంట్లో వాళ్ళకి చెప్పుకోకుండా మన ప్రణతి కూడా అక్కడి నుంచి బయలుదేరుతుంది. ఇక మార్నింగ్ అవ్వంగానే పంతులు గారు, అమ్మ గుడిలో సేవ చేయటం అంటే ఆ దేవుడికి సేవ చేసినట్టే, ఈ రోజు గుడిలో ఒక జంటకు పెళ్లి కాబోతుంది, ఆ పెళ్లి పనులు కూడా దగ్గరగా ఉండి చూసుకో, గుడిలో పెళ్లి అయిన జంటలను ఇక శ్రీవహ శ్రీ మహావిష్ణువు లక్ష్మీదేవితో పోలుస్తారు అని అనగానే అలాగే పంతులు గారు దగ్గరుండి నేను చూసుకుంటాను కదా అని చెప్పేసి ఆ జంటకు అంతా కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది అవని అయితే. ఇక పెళ్లి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు రెడీ అవ్వంగానే అదేంటి మీ ఇద్దరే వచ్చారు, మీ వాళ్ళు ఎవరు రాలేదా అని అనగానే మా వాళ్ళు మా సార్ వాళ్ళు వస్తున్నారు మేడం అని అనగానే మా వాళ్ళు కూడా వస్తున్నారు అని పెళ్లి కొడుకు పెళ్లి కూతురు అయితే చెప్తారు. ఇక వెంటనే కారు ఆగుతుంది గుడి ముందు. ఇక వెంటనే పార్వతి, రాజేంద్ర ప్రసాద్, అక్షయ్ అలానే ఆరాధ్య నలుగురు కూడా గుడిలోకైతే వస్తూ ఉంటారు కదా. ఏవండి మన అమ్మాయి ఏమో లేచిపోయి వెళ్ళి పెళ్లి చేసుకుంది, మనమేమో వేరే వాళ్ళ పెళ్లికి పెద్దలుగా వెళ్తున్నాం, నాకెందుకో అస్సలు నచ్చటం లేదండి అని చెప్పేసి పార్వతి అనగానే మన అమ్మాయి తప్పు చేసిందని మనం ఇంట్లోనే ఉంటే మనల్ని చూసి నలుగురు జనాలు నవ్వుతూ ఉంటారు, ఇలా బయటకు వస్తూ ఉంటేనే జరిగిందంతా మర్చిపోతాం, అయినా ఆ అబ్బాయికి ఎవరూ లేరు, ఏడేళ్లుగా మన కంపెనీలోనే పనిచేస్తున్నాడు, మన చేతుల మీదుగా పెళ్లి చేస్తానని నేను చాలాసార్లు మాట ఇచ్చాను, మాట తప్పకూడదు, పద వెళ్దాం అని చెప్పేసి లోపలికి వెళ్ళంగానే అవని అయితే కనిపిస్తుంది. కానీ ఆరాధ్య మాట్లాడుతున్నంతసేపు కూడా అవనిని మాట్లాడనివ్వకోకుండా ఆరాధ్యను తన వైపుకు తిప్పుకొని పార్వతి అయితే లోపలికైతే వెళ్ళిపోతుంది. ఇక ఆ తర్వాత వచ్చేసేసి పెళ్లి కూతురు తరపు అయిన రామరాజు అలానే బుజ్జమ్మ వాళ్ళు కూడా అక్కడికైతే వస్తారు. బుజ్జమ్మ అలానే అవనిని చూస్తూ ఉండిపోతూ ఉంటుంది. బుజ్జమ్మ అవతల ముహూర్తానికి టైం అవుతుంది, నువ్వేంటి ఇక్కడే ఉండిపోయావు అని అనగానే చూడండి ఆ అమ్మాయి ఎంత భక్తితో ఎంత చక్కగా దేవుణ్ణి అలంకరిస్తుందో అని అనగానే అవును గుడిలో సేవ చేయాలి అంటే ఆ అమ్మాయికి ఎంతో అదృష్టం ఉంది, మొహం చూస్తుంటే చాలా మంచి అమ్మాయిలాగా అనిపిస్తుంది, అవతల ముహూర్తానికి టైం అయిపోతుంది, పద వెళ్దాం అని చెప్పేసేసి ఇక వీళ్ళైతే ఆడపిల్ల తరపున అయితే వెళ్తారు. ఇక ఒకరికి ఒకరు పరిచయం చేసుకుని ఒకరికొకరికి నమస్కారం చేసుకుంటూ ఉండగా ఇక వెంటనే మీరు వచ్చారు, మీ పాప వచ్చింది, మరి మీ కోడలు ఎక్కడా అని బుజ్జమ్మ అనగానే మా కోడలు ఊరు వెళ్ళిందండి, అందుకనే రాలేకపోయింది అని చెప్పేసి పార్వతి అయితే అబద్ధం చెప్పేస్తుంది. అవునా, సరే అయితే ముందు వీళ్ళ పేరు మీద పూజ జరిపించిన తర్వాత పెద్దలుగా వీళ్ళకి పెళ్లిళ్ళు జరిపిద్దాం అని చెప్పేసి అటు రామరాజు బుజ్జమ్మ ఇటు రాజేంద్ర ప్రసాద్ పార్వతి ఆ కొత్త జంటకు పెళ్లి చేసి చక్కగా ఆశీర్వదిస్తారు. అవని అంతా కూడా దగ్గరుండి చూసుకుంటూ ఉంటుంది. ఆ తర్వాత ఇక పంతులు గారు రామరాజు వాళ్ళ పేరు మీద ప్రత్యేకించి పూజలు చేస్తామని ఇటు రామరాజు వాళ్ళని ఇటు పార్వతి వాళ్ళని నుంచోబెట్టి పంతులు గారు పూజ చేస్తూ ఉంటారు. అంతేకాదు ఇక ఆ గుడిలో ఒక ముడుపు కట్టి కోరిక కోరుకుంటే తప్పకుండా ఆ కోరిక నెరవేరుతుందని చెప్పటంతో రామరాజు వాళ్ళు తన కొడుకుకి పెళ్లి కావాలని చెప్పేసి పెద్ద కొడుకు గురించి ముడుపు అయితే కడుతూ ఉండగా ఇక వెంటనే ఆరాధ్య కూడా పంతులు గారు నాకు కూడా ముడుపు కావాలి అని తీసుకుంటుంది. సరే అని చెప్పేసేసి ఇక పిల్లని అలానే ఇక ఈ రామరాజు వాళ్ళు ముగ్గురు కూడా చెట్టు దగ్గరికి అయితే వెళ్తారు. ఆ తర్వాత రామరాజు అలాగే తన భార్య తన పెద్ద కొడుకు గురించి దేవుడికైతే మొక్కుకుని ముడుపైతే కడతారు. పాపం ఆరాధ్య ముడుపైతే తీసుకుని వస్తుంది. ఆరాధ్య ముడుపు తీసుకుని వచ్చిన తర్వాత ఇక వెంటనే పాపం చెట్టు అందదు కదా, ఒకటే కంగారు పడిపోతూ ఉంటుంది. ఈ లోపల రామరాజు వచ్చి ఆరాజుని ఎత్తుకొని, చిన్న పసిపాపవు, నీ మనసులో ఏమి కోరిక ఉందో తెలియదు కానీ నీ కోరిక తప్పకుండా ఆ పరమశివుడు నెరవేరుస్తాడు, చక్కగా ముడుపు కట్టు అని చెప్పేసి అనగానే ఇక వాళ్ళ సహాయంతో ముడుపైతే కట్టేస్తుంది మన ఆరాధ్య. ఇక వెంటనే ఆరాధ్య కిందకి దిగటంతో, అవును నీ చిన్న మనసులో ఏం కోరిక ఉంది అని అనగానే, మా అమ్మ నాన్న ఎప్పుడూ కలిసిమెలిసి నాతో సంతోషంగా ఉండాలని, వాళ్ళు ఎప్పుడూ విడిపోకుండా ఉండాలని కోరుకున్నాను ఆంటీ అని అనగానే, అవునా, మీ అమ్మ ఊరే కదమ్మ వెళ్ళింది, మీ అమ్మ నాన్న విడిపోలేదు, మీ అమ్మ ఊరే వెళ్ళింది అని అనగానే, మా అమ్మ ఊరు వెళ్ళలేదు, మా అమ్మ ఇక్కడే ఉందా ఆంటీ అని అనగానే, ఏంటి మీ అమ్మ ఊరు వెళ్ళలేదా, ఇక్కడే ఉందా, మరి మీ నాన్నమ్మ గుడి లోపల ఊరు వెళ్ళిందని చెప్పారే, ఇక్కడ ఉంటే మీ అమ్మ ఎక్కడ చూపించు అని అనగానే, అదిగోండి ఆంటీ అక్కడే ఉంది మా అమ్మ అని చెప్పటంతో, అంటే ఆ పెద్దవాళ్ళు కోడలి విషయంలో అబద్ధం చెప్పారనమాట, ఎందుకు చెప్పారో ఏంటో అని చెప్పేసి అనుకుంటూ ఉండంగా, సరే బుజ్జమ్మ నేను వెళ్ళి పంతులు గారితోటి ఇక మన అబ్బాయి జాతకం గురించి చెప్తాను, అంతేకాకుండా ప్రదక్షిణాలు చేయాలి, ఆ పనిలో ఉంటాను అని అనగానే, అంకుల్ నేను కూడా మీతో పాటు ప్రదక్షిణాలు చేస్తాను అని అనగానే, నువ్వు చిన్నపిల్లవి కదా, నేను ఎత్తుకుంటాను, నువ్వు కూడా ప్రదక్షిణం చేసినట్టే అవుతుంది అని చెప్పేసి రామరాజు అయితే ఆరాధన తీసుకొని ప్రదక్షిణాలు చేసుకుంటూ ఉంటాడు. మరోపక్క అక్కడ ఇంటికి వెళ్తాడు కదా మన భరత్. ఒక్కసారిగా ఏంటి వచ్చావు, నీకు చెప్తే అర్థం కదా, రాత్రి కాల్ చేసి చెప్పావు మీ అక్క ఇక్కడికి రాలేదు, వెంటనే వెళ్ళిపోయింది, నాకేమైనా నీతో అబద్ధం చెప్పటానికి జోక్ చేయటానికి నువ్వెవరైనా నాకు తెలిసిన వాడివా, నా తమ్ముడివా అని చెప్పేసేసి పల్లవి అయితే అంటూ ఉంటుంది. ఇక వెంటనే భరత్ కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అక్క ఎక్కడికి వెళ్ళిపోయిందో ఏంటో అని చెప్పేసేసి అటుగా వెళ్తూ ఉండగా ఇక వెంటనే అప్పుడు వాళ్ళ అక్క చెప్తూ ఉంటుంది కదా, కష్టంలో ఉన్నప్పుడు దేవుణ్ణి కోరుకుంటే తప్పకుండా మంచి జరుగుతుందని చెప్పేసేసి ఇక వెంటనే అవని వచ్చేసేసి గుడిలో ఉందేమోనని అటుగా వెళ్తున్న భరత్ అయితే గుడి దగ్గర అయితే ఆగుతాడు. గుడి దగ్గర ఆగిన వెంటనే వాళ్ళ అక్క గురించి వెతుకుతూ ఉండగా ఇక వెంటనే అక్క అయితే కనిపిస్తుంది. వాళ్ళ అక్క కనిపించడంతో, అక్క ఇక్కడున్నావా, రాత్రంతా నువ్వు ఇంటికి రాకపోయేసరికి నేను చాలా కంగారు పడ్డానక్క అని చెప్పేసి అనగానే ఈ లోపల పార్వతి, అబ్బబ్బబ్బబ్బబ్బా అక్క ఉన్ను తమ్ముడు ఎన్నెన్ని నాటకాలు ఆడుతున్నారు, మేము ఎక్కడికి వెళ్తే అక్కడికి కంకణం కట్టుకుని మా పరువు తీయాలనుకుంటున్నారు కదా మీరిద్దరూ కూడా, అందుకోసమే కదా ఉదయాన్నే ఇద్దరు ఇక్కడికి ఊడిపడ్డారు అని అనగానే, చూడండి మీతో అబద్ధాలు చెప్పవలసిన అవసరం మాకు లేదు, మా అక్క రాత్రంతా ఇంటికి రాలేదు, కంగారు పడిపోయాను, అందుకోసమే అక్కని వెతుక్కుంటూ గుడిలోకి వచ్చేసరికి అక్క ఇక్కడ కనిపించింది అని చెప్పేసి అనగానే ఈ లోపల నోరు తెరిస్తే అబద్ధాలే, మిమ్మల్ని కనిపిస్తే నలుగురు కూడా మేము నువ్వును మా ఇంటి అల్లుడు అనుకోవాలని, మీ అక్కని మేము ఇంటికి తీసుకుని వెళ్ళాలని ఈ రకంగా మీరు ప్లాన్ చేస్తున్నారు అని చెప్పేసి పార్వతీ వాళ్ళనైతే తిడుతూ ఉంటుంది. ఇక వెంటనే అమ్మా ఇక పంత్ ఆ అమ్మాయి నిజంగానే అర్ధరాత్రి మూడు గంటలకి ఎవరో తరుముతున్నారని ఇక్కడికి వచ్చిందమ్మా అని పంతులు గారైతే చెప్తూ ఉంటారు. ఆ తర్వాత ఇక మొత్తానికి ప్రదక్షిణాలు అయిపోయినాయి, ఇప్పుడు అందరి పేరు మీద అర్చన చేస్తున్నాను అని చెప్పేసేసి పంతులు గారు చెప్పడంతో అర్చనకి అక్కడే ఉండిపోతారు. అయినప్పటికీ కూడా పార్వతి వచ్చేసి అవని వాళ్ళను తిడుతూనే ఉంటుంది. అయితే ఇక ఇదిలా ఉండంగా ప్రణతి కూడా వీళ్ళని ఫాలో అవుతూ వస్తూ ఉంటుంది కదా. ఇక వెంటనే అవని కిందకి దిగంగానే ప్రణతి కనిపిస్తుంది. అమ్మ ప్రణతి, నువ్వేంటమ్మా ఇక్కడ అని అనగానే, వదినా చాలు వదినా చాలు, నా కోసం నువ్వు మా అమ్మ వాళ్ళతో ఎన్నెన్ని మాటలు పడుతున్నావో చాలు వదినా, నేను భరించలేకపోతున్నాను ఆ మాటల్ని కూడా. రాత్రంతా నువ్వు ఇంటికి రాలేదు అంటే నువ్వు ఎంత బాధపడి ఉంటావో, నీ మనసు ఎంత కలిచివేసి ఉంటుందో నాకు తెలుసు వదినా. అందుకోసమే మా అమ్మ వాళ్లకు అసలు నేను మీ తమ్ముణ్ణి పెళ్ళే చేసుకోలేదని, ప్రశాంత్ అనే ఒక అబ్బాయి చేతిలో పెళ్లి కాకముందే తల్లిని అయ్యి జీవితంలో మోసపోయానని మా అమ్మ వాళ్లకు చెప్పేస్తాను వదినా, చెప్పేస్తాను అని అనగానే, ప్రణతి ఒక్క నిమిషం ఆగు, ఏమనుకుంటున్నావు? ఇదంతా చెప్పడానికా? ఇంతకాలం ఈ విషయం అత్తయ్య వాళ్ళకు తెలియకోకుండా ఉన్నది. దయచేసి నువ్వేమీ చెప్పొద్దు, ఇక్కడ దాకా వచ్చావు కాబట్టి దేవుని దండం పెట్టుకుని వెళ్ళిపో అంతే అని చెప్పేసి అవని అయితే చెప్తూ ఉంటుంది. ఈ మాటలన్నీ కూడా కృష్ ఇక రామరాజు భార్య బుజ్జమ్మ వినేయటంతో ఇక అక్కడ మన వాళ్ళని అపార్థం చేసుకుంటూ ఆరాధ్యని తల్లికి దూరం చేసి, ఆరాధ్య ఏమో గుడిలో ముడుపు కడుతుంది కదా తల్లిదండ్రులు ఒకటవ్వాలని, మీ సమస్యకు పరిష్కారం నా చేతుల్లోనే ఉందని చెప్పేసేసి, ఒక్క నిమిషం ఆగండి పార్వతీ గారు, కొత్త జంటని పెళ్లి చేశాం, ఎందుకోసం? వాళ్ళిద్దరూ పిల్లా పాపలతో సంతోషంగా ఉండాలని పెళ్లి చేశాం. కానీ మీరేంటండి మీ కొడుకుని కోడల్ని వేరు చేసి మీ మనవరాలను మీ దగ్గర అట్టి పెట్టుకుని కూతు ఇక మీ మనవరాలని తల్లికి దూరం చేస్తున్నారు అని అనగానే, చూడండి కొత్త జంటకు పెళ్లి చేయాలని మీరు వచ్చాం మేము వచ్చాం, మా పని అయిపోయింది మీ పని అయిపోయింది, ఇక మా కోడల్లాంటి వాళ్ళ గురించి చెప్పకపోవడమే మంచిది, నా కూతురు జీవితాన్ని నాశనం చేసింది అది, అప్పుడు నా కోడలు ఎలా అవుతుంది అని చెప్పేసి పార్వతి అనగానే, తను మీ కూతురు జీవితాన్ని నాశనం చేస్తేనే కదా మీరు బాధపడ్డానికి, నిజం చెప్పాలంటే మీ కూతురు జీవితాన్ని కాపాడిందే తను అని చెప్పేసేసి బుజ్జమ్మ చెప్పంగానే రామరాజు, బుజ్జమ్మ నీకేం తెలుసు అని అనగానే నాకు మొత్తం తెలుసు అని చెప్పేసేసి ఇక వెంటనే మీ కూతురికి వాళ్ళ తమ్ముడికి ఇచ్చి పెళ్లి చేసిందని తనేమైనా చెప్పిందా, లేకపోతే మీ కూతురు మెడలో మంగళసూత్రం ఏమైనా ఉందా వాళ్ళ తమ్ముడు కట్టింది అని బుజ్జమ్మ అడగంగానే ఒక్కసారిగా పార్వతి వాళ్ళు షాక్ అయిపోతూ ఉంటారు. ఇక వెంటనే అవునమ్మా నేను భరత్ని పెళ్లి చేసుకోలేదమ్మా అని చెప్పేసి అనగానే పార్వతి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఏంటి అవని తమ్ముడికి ఇచ్చి నీకు పెళ్లి అవ్వలేదా, మరి ఎందుకని మీరిద్దరూ పూలదండలతో ఇంటికి వచ్చారు అని చెప్పేసి అనగానే, నీ కూతుర్ని పెళ్లి కాకుండానే తల్లిని చేసి ప్రశాంత్ అనే ఒకడు దూరంగా పారిపోయాడు. వాడిని తలుచుకొని ఏం చేయాలో అర్థం కాక పెళ్లి కాకముందే తల్లి అయితే మీరు బాధపడతారని చావాలి అనుకుంది మీ కూతురు. కానీ చావు బతుకుల మధ్య ఉండి ఈ పాటికి మీరు ఎంతగానో బాధపడుతూ ఉంటే మీ కూతురు మీ కంటికే కనిపించేది కాదు. కానీ మీ కోడలు అవని నీ కూతురు ప్రాణాల్ని కాపాడి ఇక వెంటనే ప్రేమించిన వాడు ఎక్కడ ఉన్నాడో ఎటు వెళ్ళిపోయాడో తెలియదు కాబట్టి కడుపుతో ఉన్న కూతురు జీవితం నాశనం కాకూడదని ప్రశాంత్ దొరికే అంతవరకు కూడా వీళ్ళిద్దరికీ పెళ్లి అయినట్టుగా దండలకు వాళ్ళంతలో వాళ్ళే వేసుకుని మీ ఇంటికి తీసుకుని వచ్చి మీ ముందు నుంచోపెట్టి మీ ఇంటి ప్రేమ అయినా మీ ఇంటి ముద్దుల కూతురు ప్రాణాల్ని కాపాడింది అవని అని చెప్పేసేసి ప్రణతి ఒక పక్క, రామరాజు భార్య బుజ్జమ్మ ఒక పక్క నిజాలైతే చెప్పటంతో ఒక్కసారిగా మన ఇంట్లో ఉన్న వాళ్ళందరూ షాక్ అయిపోతారు. ఇక వెంటనే రాజేంద్ర ప్రసాద్ భరత్ని ఇష్టం వచ్చినట్టు గుడిలో అంతకుముందు కొడతాడు కదా, అవన్నీ గుర్తు తెచ్చుకుంటూ ఉంటాడు. నా కూతురు జీవితాన్ని నాశనం చేశావు కదే నువ్వు అని ఎన్నెన్నో మాటలు అవని అన్న మాటలన్నీ కూడా గుర్తు తెచ్చుకుని ఎంతగానో బాధపడిపోతూ ఉంటారు. చూడండి, మీ కోడలు ఇంత ఇది చేసింది అంటే ఇలాంటి రోజుల్లో ఇటువంటి కోడలు దొరకటం అరుదు. ఇక ఆడబడుచు జీవితం కోసం తన జీవితాన్ని పణంగా పెట్టడమే కాకుండా తన తమ్ముడు జీవితాన్ని కూడా పణంగా పెట్టింది అంటే మీ కోడలు అత్తారింటి పరువు ప్రతిష్టల గురించి ఎంతగా ఆలోచిస్తుందో అర్థం చేసుకోండి. అత్తారింటి పరువు గురించి ఆలోచిస్తున్న కోడల్ని నెత్తిన పెట్టుకోవాలి, ఇంటి నుంచి గెంటేయకూడదు. వస్తామండి అని చెప్పేసి ఇక రామరాజు వాళ్ళైతే అక్కడి నుంచి వెళ్ళిపోతారు. ఇక వెంటనే భరత్ పదక్క, ఈ ఇంట్లో వాళ్ళెవరూ కూడా మనం చెప్పింది వినుకోకుండా ఇష్టం వచ్చినట్టు మనల్ని తప్పుగానే అపార్థం చేసుకున్నారు. ఇప్పటికైనా వాళ్ళ ద్వారా నిజం తెలిసింది, పదక్క వెళ్దాం అని చెప్పేసి అనగానే ఒక్కసారిగా అక్షయ్ అవని ఆగు అవని అని చెప్పేసి అనగానే, ఏవండి ఒకటి గుర్తు పెట్టుకోండి, పది సంవత్సరాలు మీతో కలిసి ఉన్నాను, మీ భార్యని మీరు ఏంటో తెలుసుకోలేరా అండి? నేను ఏ తప్పు చెయ్యనండి, ఎప్పుడు కూడా నా అత్తింటి క్షేమం కోసం పరువు ప్రతిష్టల గురించి మాత్రమే నేను ఆలోచిస్తూ ఉంటాను అని చెప్పేసేసి అవని అయితే వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. ఇక వెంటనే వదినా వదినా నేను వచ్చేస్తాను వదినా నీతోనే అని అంటూ ఉంటే, లేదమ్మా ప్రణతి, ఇక నిజం తెలిసింది కాబట్టి నువ్వు నీ అమ్మా నాన్నల దగ్గర ఉంటేనే మంచిది అని చెప్పేసేసి అవని వాళ్ళ తమ్ముడు ఇంటికైతే వచ్చేస్తాడు. ఈ నిజం తెలుసుకున్న తర్వాత ఒక్కసారిగా అక్షయ్ అయితే ఇంత రాజేంద్ర ప్రసాద్ అయితే పార్వతీతోటి, మన కోడలు ఇంత మంచి చేసిందా, మనం మన కోడల్ని ఇంత తప్పుగా అపార్థం చేసుకున్నామా, ఎందుకనో పార్వతి నువ్వు పైనుంచి కింద పడిపోయింది కూడా అవని తప్పు లేదని ఇప్పుడు అర్థమవుతుంది. అవని ప్రాణాలు తీసేదో అయితే, పరువు తీసేదో అయితే మన ప్రణతి ప్రాణాన్ని ఎలా కాపాడుతుంది? అందుకోసమే మనం పెద్ద కోడల విషయంలో తప్పు చేశాము అనిపిస్తుంది. ఇక పెద్ద కోడల్ని ఇంటికి తీసుకుని వస్తే ఇప్పటికైనా మంచిదని అనిపిస్తుంది అని అనగానే, అవునండి, మనం చేశాం తప్పు, మన చేత్తోనే పశ్చాత్తాపం చేసుకోవాలి. పాపాన్ని కడుక్కోవాలి అంటే మన కూతురు ప్రాణాల్ని కాపాడిన అవనిని ఇంటి కోడలుగా ఇంటికి తీసుకుని రావాల్సిందే అండి అని చెప్పేసేసి భార్యాభర్తలిద్దరూ నిర్ణయం తీసుకొని అవనిని ఇంటికైతే ఆహ్వానిస్తారు. ఇక అవని ఇంటికైతే వస్తుంది. ఇంట్లో వాళ్ళకి అయితే అవనిని హారతి ఇచ్చి దిష్టి తీసి లోపలికైతే ఆహ్వానించడంతో కమల ఆనందానికి, ఆరాధ్య ఆనందానికి అవధులే ఉండవని చెప్పాలి. ఒక్కసారిగా పల్లవి అయితే కుప్ప కూలిపోతుంది. ఇక అవని ఇంటికి వచ్చేసింది అని చెప్పేసేసి, ఇక అవని ఇంటి పెద్దల కోడల హోదాలో ఇంతకాలం నిన్ను తప్పుగా అపార్థం చేసుకున్నావు, మా ఇంటి దేవతవమ్మ నువ్వు అని అందరూ కూడా అవనిని కొనియాడేస్తూ ఉంటారు. మరోపక్క పల్లవి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. మరి అవని ఇంటికి వచ్చేసిన భార్య ఇక ఇంటి కోడలుగా అడుగు పెట్టేసిన తర్వాత ఈసారి పల్లవి ఏం కుట్రలు చేయబోతుంది? ఈసారి పల్లవికి ఉన్నది ఒకే ఒక ఛాన్స్, తన ప్రెగ్నెంట్. తన ప్రెగ్నెంట్ని అడ్డు పెట్టుకొని ఇప్పుడు అవని మీద కక్ష సాధిస్తుందా, లేకపోతే పల్లవికి తెలియకోకుండానే పల్లవి మీద కుట్ర చేయబోతుందా? రానున్న ఎపిసోడ్లో తెలుసుకోబోతున్నాం. ఇక రామరాజు బుజ్జమ్మ ద్వారా అవని మంచితనం, గొప్పతనం తెలుసుకుంటుంది పార్వతి. ఈసారి చెంచులమ్మ ద్వారా పల్లవి కుట్రలు మోసాలు తెలుసుకోబోతున్న పార్వతి ఏం చేయబోతుందో కూడా తెలుసుకోవాలి.